గృహ ప్రేమికులకు స్వాగతం. ఈరోజు సరికొత్త ఇంటితో మీ ముందుకొచ్చాం. ఎక్కడ కాదండోయ్, పూర్వం కర్నూలు జిల్లా, ప్రస్తుతం నంద్యాల జిల్లాలో ఉన్నటువంటి నందికొట్కూరు ప్రాంతంలో ఒక సరికొత్త ఇండ్లును మీకు పరిచయం చేయబోతున్నాం ఈరోజు. మీరు ఇంటిని గమనించినట్లయితే ఇంటి బయట ఎంత చక్కటి అందమైనటువంటి రూపం ఉందో మీరు గమనించండి అండి. ఆ మెయిన్ గేటు, అదేవిధంగా ఈ 3 పిల్లర్స్, ఆ ఇంటి పైన ఉన్నటువంటి ఆ అందాన్ని మనం గమనించినట్లయితే మనకు అనిపిస్తుంది ఎంత త్వరగా ఇంటి లోపలికి మనం వెళ్ళాలి అని అనిపిస్తుంది. ఇంటి వివరాల్లోకి వెళ్తే ఇల్లు ఉత్తరపు దిక్కున నార్త్ ఫేసింగ్ ఉంటుంది. ఇంటి ముందర 40 అడుగుల సిమెంట్ రోడ్డు ఉంటుంది. ఇంటి కొలతలను మనం గమనించినట్లయితే 60 పొడవు, 18 వెడల్పుతో ఉంటుంది. 2.5 సెంట్లలో POP system, interior designs, western bathrooms, చక్కటి ప్లానింగ్తో ఈ ఇల్లు నిర్మితం చేయబడిందండి. ఎల్పి అప్రూవల్ అయినటువంటి ఇండ్లు ఇది. మరి ఆలస్యం ఎందుకు, ఇంటిలోనికి వెళ్ళి చూడడానికి సిద్ధపడదాం. కమాన్. మనం ఒకసారి ఇంటి లోపలికి ఇంటిని చూసినట్లయితే ఇది మెయిన్ గేట్ అండి. మెయిన్ గేట్కి కూడా చక్కటి స్టెప్స్, అదేవిధంగా సైడ్ గ్రిల్స్ ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ గేట్ మనం ఎప్పుడైతే ఓపెన్ చేస్తామో, మెయిన్ గేట్ ఓపెన్ చేసిన వెంటనే మనకు రైట్ సైడ్ ఒక వాషింగ్ ఏరియా ఏర్పాటు చేయడం జరిగింది. వాషింగ్ ఏరియా ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ 2 ట్యాప్స్ మనకు అవైలబుల్గా ఉన్నాయండి. ఏదైనా సరే వాష్ చేసుకోవడానికి చక్కగా ఇక్కడ మనకు ఏర్పాటు చేయడం జరిగింది. మనము ఇంటికి బయట మనము ఒక సీటెడ్ బాత్రూమ్ ఇక్కడ మనకు ఏర్పాటు చేయడం జరిగింది. సీటెడ్ బాత్రూమ్ చక్కగా ట్యాప్స్తో కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. మీరు గమనించండి వీడియోలో. వీటికి స్టెప్స్, మెట్లు కూడా ఇక్కడే ఏర్పాటు చేయడం జరిగింది. మీరు నీటి గురించి ఆలోచించాల్సినటువంటి అవసరత లేదు. చక్కటి నీటి సౌకర్యానికి ఒక బోరు ఇక్కడ ఉంచడం జరిగిందండి. నీటితో ఎప్పుడు ఇబ్బంది లేకుండా మంచి వాటర్ వసతి కూడా ఏర్పాటు చేయడం జరిగింది. వాన, ఎండ, చలికాలంలో కూడా మీకు నీరు అవైలబుల్గా ఉంటుంది. రైట్, ఇంటి లోపలికి వెళ్ళే ముందు ఈ కడపమానను మీరు గమనించండి అండి. ఎంత అందంగా దీన్ని ఉంచారో చూశారు కదా. దీనిని మనకు డోర్ను గమనించినట్లయితే ఇది చాలా మంచి డిజైన్ ఉందండి. సూర్యకిరణాలు పడినట్టుగా చాలా చక్కటి డిజైన్ ఉంది. ఈ తలుపులో కూడా ఇది టేక్తో తయారు చేసినటువంటి తలుపు అండి. ఇది చాలా చక్కగా దీన్ని ఏర్పాటు చేయడం జరిగింది. మీరు ఇంటి బయట ఒకవేళ లైట్స్ వేసుకోవడానికి చక్కగా వీటిని ఏర్పాటు చేయడం జరిగింది. చాలా మంచి డిజైన్ ఉందండి. రైట్, మీరు ఇంటి లోపలికి వచ్చి గమనించినట్లయితే ఒకసారి చూడండి.
వచ్చేసామండి ఇంట్లోకి. ఇక ఎంత చక్కటి కలర్ను ఇక్కడ మీరు కోటింగ్ చూడండి, ఎంత చక్కటి కలర్ అండి కదా. ఈ ఏరియా అంతా కూడా సీట్ అవుట్ ఏరియా అండి. ఈ ఏరియాలో మనం మాట్లాడుకోవడానికి చక్కగా ఉంటుంది. ఇది 13-6 కొలతలతో ఈ ఏరియాను ఏర్పాటు చేయడం జరిగిందండి. దీనిని సీట్ అవుట్ను ఆనుకున్న వెంటనే ఇక్కడ మనకు చక్కటి హాల్ ఏర్పాటు చేశారండి కదా. ఎంత నైస్గా ఉందో చూడండి హాల్, వెరీ నైస్ హాల్ అండి నిజంగా రియల్. ఒక సోఫా సెట్ వేసుకోవడానికి కదా. ఆ తర్వాత ఇక్కడ టీవీ డిజైనింగ్ చూడండి ఒకసారి. ఇక్కడ ఒక టీవీ డిజైనింగ్ ఎంత చక్కగా ఉంది. ఒక టీవీ పెట్టుకుంటే హ్యాపీగా సోఫా సెట్ దగ్గర కూర్చొని చక్కగా చూస్తూ ఇక్కడ ఉండడానికి ఏర్పాటుగా చేయడం జరిగిందండి. ఈ ఏరియా అంతా కూడా మనం ఏదన్నా మెమోరీస్కు సంబంధించినటువంటి ఫొటోస్ ఇక్కడ మనము ఏర్పాటు చేసుకోవచ్చు. ఇది హాల్ కొలతలు 17-11 కొలతలతో ఈ హాల్ను నిర్మించడం జరిగిందండి. దీంట్లో ఈ హాల్లో అసలు ప్రత్యేకత ఏంటో గమనిస్తారా ఒకసారి? ప్రత్యేకత ఇదే అండి. చూడండి ఎంత చక్కటి కదా. ఏంటి దీని ప్రత్యేకత అనుకుంటున్నారా? మీ ఫ్యామిలీ ఫోటోని ఇక్కడ పెట్టుకోవచ్చండి. మీ ఫ్యామిలీ ఫోటో లేదంటే ఒక మంచి డిజైన్ ఇక్కడ మీరు పెట్టొచ్చు. ఇది చాలా ప్రత్యేకత అండి. హాల్ చాలా చక్కగా నిర్మించారండి. మీరు ఒకసారి పైన గమనించినట్టయితే చూడండి ఎంత అది చూడండి, ఈకల ఆకారంతో కూడినటువంటి ఒక డిజైన్, రెండు ఫ్యాన్స్, పిఓపి సిస్టమ్, ఆ పింక్ కలర్ బార్డర్స్, ఆ బార్డర్స్కి తర్వాత ఇట వైట్ కలర్ మధ్యలో రావడము, ఆ లైటింగ్స్ ఏర్పాటు చేయడం, చాలా చక్కటి హాల్ అండి. చాలా బాగుంది. మీరు హాల్ను గమనించారు. మరి హాల్ను గమనించారు, మరి కిచెన్ ఎక్కడా అనుకుంటున్నారా? రైట్, ఇదిగా చూడండి, ఇది కిచెన్ అండి. హాలుకు ఎగ్జాక్ట్గా స్ట్రైట్గా ఉంటుందండి. ఎగ్జాక్ట్గా ఇది కిచెన్. ఈ కిచెన్ కూడా 13-6 అడుగులతో దీన్ని ఏర్పాటు చేయడం జరిగిందండి. ఆ కొలతలు ఉన్నాయి. చాలా చక్కగా మనకు కబోర్డ్స్ చూడండి ఎంత ఏర్పాటు చేశారో. కబోర్డ్స్ మనం ఇక్కడ గ్యాస్ ఏర్పాటు చేసుకోవడానికి ఇది కబోర్డ్స్. తర్వాత ఈ పైన సీట్ కూడా చాలా చక్కగా ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిజైన్ మీరు గమనించండి, ఈ సెల్ఫ్స్ మీరు గమనించండి. ఆ తర్వాత వచ్చేసి గాజు ప్లస్ చెక్కతో కలిగినటువంటి కబోర్డ్స్ అండి ఇవి. మీరు ఏదైనా పెట్టుకోవడానికి అనుకూలంగా వీటిని ఏర్పాటు చేయడం జరిగిందండి. రైట్, ఈ కింద మనం ఏదైనా పెద్ద పాత్రలు ఏవైనా ఉంటే పెట్టుకోవడానికి మనకు ఏర్పాటు చేయడం జరిగింది. ఇవి కూడా సెల్ఫ్లు అండి. చూడండి, గమనించారు కదా ఎంత అసలు కిచెన్లో కూడా మనం ఏదైనా పెట్టుకోవడానికి చాలా బాగా ఏర్పాటు చేయడం జరిగింది. రైట్, ఇప్పుడు కిచెన్లోకి వెంటిలేషన్ అండి. ఇది అంటే ఒక తలుపు ఏర్పాటు చేశారు. ఇది వెంటిలేషన్తో పాటు కిచెన్ ఇటు సైడ్ కూడా మనము గమనించినట్టయితే 18-4 కొలతలతో వాష్ ఏరియా ఇక్కడ ఉందండి. రండి గమనించండి, ఈ వాష్ ఏరియాలో కూడా ఒక సింక్ ఏర్పాటు చేశారు. మనము ఫేస్ వాష్ చేసుకోవడానికి ఆ వాటర్ కూడా ఎల్లప్పుడూ ఉంటుందండి. ఫేస్ వాష్ చేసుకోవడానికి ఇక్కడ ఒక సోప్ అరేంజ్మెంట్ చేసుకోవడానికి ఇక్కడ ఒక మిర్రర్ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ ఇది వాషింగ్ ఏరియాగా మనకు ఉంటుంది. అదేవిధంగా మనం ఇదివరకే కిచెన్ చూసామండి. కిచెన్లో ఒక దేవుని గుడి అంటారండి దీన్ని స్పెషల్గా. ఇక్కడ దేవుని గుడి కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. రైట్, ఇంతవరకు కూడా మనము హాల్ చూసాం, కిచెన్ చూసాం, వాషింగ్ ఏరియాస్ చూసాం కదా. మరి బెడ్రూమ్స్ ఎక్కడా అనుకుంటున్నారు కదా. రైట్, మనకు ఎగ్జాక్ట్గా హాల్ను ఆనుకొని అంటే హాలుకు అనుగుణంగా బెడ్రూమ్స్ రెండు కూడా ఏర్పాటు చేయడం జరిగిందండి. దీని కొలతలు గమనించండి, 13-10 కొలతలు ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. బెడ్రూమ్స్ 13-10 కొలతలతో ఇవి ఏర్పాటు చేయడం జరిగింది. ఈ బెడ్రూమ్లో ప్రత్యేకత ఏంటి? చాలా ప్రత్యేకత ఉందండి. కబోర్డ్స్ చూసారా ఎంత స్టైల్గా ఉన్నాయో చూడండి ఒకసారి. చాలా బాగున్నాయండి కబోర్డ్స్. మంచి కలర్ కూడా ఉంది. బీరువా గది ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా ఈ కబోర్డ్స్ అన్నీ కూడా యాక్చువల్గా ఇది ఒక గ్రానైట్ బండతో తయారు చేసినట్టు అనిపిస్తుంది, బట్ ఇది చెక్కతో తయారు చేసినదండి. ఇది చాలా స్పెషల్గా ఉందండి. చాలా అద్భుతంగా దీన్ని ప్లాన్ చేశారు. మనము ఒక డబల్ కాట్ బెడ్రూమ్ బెడ్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకొని మనము ఛార్జింగ్ పెట్టుకోవడానికి అనువుగా ఈ లైటింగ్స్ కూడా చాలా బాగున్నాయండి. చక్కటి లైటింగ్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. బెడ్రూమ్లో ప్రత్యేకంగా మనము వెంటిలేషన్ గురించి ఆలోచిస్తుంటాం. బెడ్రూమ్లో కూడా వెంటిలేషన్ ఉండాలని. రైట్, చూడండి, వెంటిలేషన్కు సంబంధించినటువంటి కిటికీలు అండి ఇది. చక్కటి వెంటిలేషన్ ఇక్కడ మనకు ఉంటుంది. ఈ బెడ్రూమ్కు సంబంధించినటువంటి ఆలోచన చేస్తూ ఉన్నప్పుడు అటాచ్మెంట్ బాత్రూమ్ ఉండాలని ఇష్టపడుతుంటారు అందరు. అటాచ్మెంట్ బాత్రూమ్ కూడా మనకి ఇక్కడ ఉందండి.
బెడ్రూమ్స్ను ఆనుకొని అటాచ్మెంట్గా ఇది ఉంది. ట్యాప్స్ రెండు ఏర్పాటు చేశారు. పైన చూస్తే షవర్ కూడా మనకు ఇక్కడ ఉంది. వెస్ట్రన్ బాత్రూమ్ ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగిందండి. వెస్ట్రన్ బాత్రూమ్ చక్కటి ఫ్లష్ కూడా ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. మనము ఇది అటాచ్మెంట్ బాత్రూమ్ అని చెప్పొచ్చు అండి. At the same time western bathroom అని చెప్పొచ్చు. ఇది ఒక బెడ్రూమ్ అండి. ఇది కూడా దీని కొలతలు 13 10తో ఈ కొలతలను ఏర్పాటు చేయడం జరిగింది. ఎగ్జాక్ట్ ఆపోజిట్గా హాలును ఆనుకొని మరొక బెడ్రూమ్ ఇక్కడ ఉందండి. ఇది కూడా 13 10 కొలతలతో ఏర్పాటు చేశారండి. 13 10 కొలతలతో ఏర్పాటు చేశారు. ప్రతి బెడ్రూమ్కి కూడా వెంటిలేషన్ అవసరం కదా, వెంటిలేషన్ కూడా ఏర్పాటు చేశారు. చూడండి ఎంత చక్కగా ఉందో చూడండి. ఇక్కడ నుంచి ఒక వ్యూ పాయింట్, అంటే బయట ఎవరు వస్తున్నారు అనేది కూడా కనుక్కోవడానికి ఈ కిటికీలు చక్కగా ఏర్పాటు చేశారండి. దీంట్లో ప్రత్యేకత కూడా డబల్ బెడ్స్ ఇక్కడ ఏర్పాటు చేసుకోవచ్చు. ఇక్కడ ఛార్జింగ్ పెట్టుకోవడానికి మొబైల్స్ ఒక సెట్ ఏర్పాటు చేయడం జరిగింది. లాస్ట్ బెడ్రూమ్లో గమనించినట్టుగానే ఇవి మరింత డిజైన్తో కబోర్డ్స్ ఏర్పాటు చేశారండి. చాలా చక్కగా బ్లూ వైట్ కాంబినేషన్లో ఈ కబోర్డ్స్ ఏర్పాటు చేశారు. చాలా అందంగా దీన్ని ప్లాన్ చేయడం జరిగింది. అట్ the same time ఈ బెడ్రూమ్ను ఆనుకొని అటాచ్ బాత్రూమ్ కూడా ఇక్కడ ఏర్పాటు చేశారండి. ఇది కూడా రెండు ట్యాప్స్, పైన shower, western bathroom, flush చక్కటి ఫ్లష్తో ఈ బాత్రూమ్ కూడా ఏర్పాటు చేశారు. ఇది కూడా అటాచ్ బాత్రూమ్గా మనకు ఉంది. అంటే ఒక బెడ్రూమ్ కామన్గా బెడ్రూమ్కి ఉండవలసినటువంటి దానికంటే కూడా చక్కటి డిజైన్తో ఈ బెడ్రూమ్స్ ఏర్పాటు చేశారు. మీరు పైన గమనించండి ఒకసారి, ఆ పిఓపి కూడా చూడండి ఎంత చక్కగా ఉందండి కదా. Chocolate colour, side blue lighting చాలా అద్భుతంగా ఉందండి నిజంగా. అంటే ఒక డిజైనింగ్ ఎంత పని చేస్తుంది, ఇంటికి అందాన్ని తెస్తుంది అనేటటువంటిది మనము చూడొచ్చండి. ఇంతవరకు కూడా మనము ఇంటిని చూసేసాం కదా. మనం మొదట్లో చెప్పుకున్నటువంటి రీతిగానే ఇంటి కొలతలు 60 పొడవు, 18 వెడల్పు, 2.5 సెంట్లలో ఇంటిని చాలా చక్కగా ఏర్పాటు చేశారు కదా. ఇంటీరియర్ డిజైన్స్ అయితేనేమి, పిఓపి సిస్టమ్ అయితేనేమి, లైటింగ్స్ అయితేనేమి, రెండు బెడ్రూమ్స్లో వెస్ట్రన్ కల్చర్తో కలిగినటువంటి బాత్రూమ్స్ అయితేనేమి, కిచెన్కి సంబంధించినటువంటి విషయాలు అయితేనేమి మనము అన్నీ చూసాం కదండి. రైట్, ఇప్పుడు రేట్ ఎంత మరి అని ఆలోచిస్తుంటారు. రేట్ ఎంత కాదండోయ్, కేవలం 50 లక్షలు మాత్రమే ఈ ఇంటి యొక్క ధర. మీరు మాట్లాడుకోవాలనుకుంటే నా నెంబర్ని మీరు కాంటాక్ట్ అవ్వండి. మా ద్వారా కొంత కన్సెషన్ కూడా కల్పించడం జరుగుతుందండి. ఓకేనా? మీరు ఖచ్చితంగా కాంటాక్ట్ అవ్వండి, మేము కన్సెషన్ను కల్పిస్తాం. ఎల్పి అప్రూవల్ 100% అనేటటువంటిది కూడా మేము ఖచ్చితంగా చూపిస్తాం.